భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకున్న సినిమా కన్నప్ప. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దీనికి దర్శకత్వం వహించారు. ఇందులో తమిళ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. అలాగే ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, అలాగే శరత్ కుమార్ కూడా కీలక రోల్ చేశారు. జూన్ 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయింది. మొదటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. విష్ణు నటన చాలా బాగుందని ప్రతి ఒక్కరూ అన్నారు. ప్రభాస్ కూడా ఈ సినిమాకి మెయిన్ అసెట్ అయ్యారు. ఈ సినిమాలో ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయిందని, బీజిఎం, సాంగ్ సినిమాకి మరో హైలైట్కు తీసుకువెళ్ళాయని, క్లైమాక్స్లో అయితే విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు కూడా కురిపిస్తూ ఉన్నారు. విష్ణు కెరీర్లో the best cinema అని కూడా అంటూ ఉన్నారు అందరూ కూడా. ఈ సినిమా కలెక్షన్స్ అయితే మంచి అద్భుతంగా తీసుకువచ్చింది. ఇక రెండో రోజు, మూడో రోజు ఆక్యుపెన్సీ కూడా పెరిగింది. కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తొలి రోజు ఈ సినిమా 30 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజుకి 20 కోట్ల రూపాయల కలెక్షన్స్, మూడో రోజు మరో 15 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. మంచు విష్ణు కెరీర్లో అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇదే అంటున్నారు. భారీ బడ్జెట్తో వచ్చింది ఈ సినిమా. ఆదివారం రోజు కూడా ఈ సినిమా ఆక్యుపెన్సీ బాగా పెరిగింది. వసూళ్లు కూడా మరింత వచ్చాయి. ఈ చిత్రాన్ని ఆవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్స్పై మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేశారు. న్యూజిలాండ్లో దాదాపు 8 నెలల పాటు ఈ సినిమాను షూట్ చేశారు. 800 మంది సిబ్బంది ఈ సినిమాకి వర్క్ చేశారు. ఎన్నో ఏళ్లుగా విష్ణు ఈ సినిమా మీద గట్టి పట్టుదలతో వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన కన్నప్ప ఉదయం 7 గంటల ఆటి నుంచే పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. విష్ణు కెరీర్లో చెప్పాలంటే ఒక మరుపురాని మూవీగా నిలిచిపోవడం ఖాయమనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన ఎంతో అద్భుతంగా ఉందనే అభిప్రాయాన్ని సినీ విమర్శకులు సైతం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఓవర్సీస్ మార్కెట్లో కూడా సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. మంచి రేంజ్లో కలెక్షన్స్ అయితే తీసుకువచ్చింది. ఇక ఈ మూవీకి మంచి పాజిటివ్ టాక్ రావడంతో ఈ సినిమా, అదేవిధంగా కుబేరా, ఈ రెండు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటూ ఉన్నాయి. మరో 10 రోజుల వరకు ఈ సినిమాకి తిరుగులేదంటూ ఉన్నారు. రుద్రాని క్యారెక్టర్లో ప్రభాస్ అద్భుతంగా చేశారు. శివుడిగా అక్షయ్ కుమార్ అద్భుతంగా నటించాడని, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాతగా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుంద్ ఇలా తమ పాత్ర పరిధి మేరకు అందరూ అద్భుతంగా ఈ సినిమాలో భాగమయ్యారని కూడా ప్రతి ఒక్కరు అంటున్నారు.